శ్రీమాత్రే నమః. నమస్కారం. శరణమయ్యప్ప. సద్గురు జ్యోతిషాలయం డిసెంబర్ నెల గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని, అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ఈ నెల జాతక పరిశీలన అనేది చెప్తున్నాం. పన్నెండు రాసులకి ప్రతి ఒక్కరికి జాతకం అంటే కూడాను నాకు ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నా జీవితం ఎలా ఉంటుంది, నా రాజకీయం ఎలా ఉంటుంది, ఇలాంటి ఒక తాపత్రయంతోనే మనం పరిగెడుతున్నాం. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, జాతకం అనేది, జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్ముకోండి చక్కగా. దాంతోపాటు మీ ప్రయాణంలో మీ ఒడిదుడుకులకి కాస్త జాతకాన్ని గుర్తుపెట్టుకోండి చాలు, కానీ జాతకాన్ని జీవితంగా భావించకండి. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మరి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, శని పదవ ఇంట్లో, బృహస్పతి మొదటి ఇంట్లో, రాహు పదకొండవ ఇంట్లో, ఐదవ ఇంట్లో కేతువు, శుక్రుడు వరుసగా తొమ్మిది మరియు పది గ్రహాలుగా ఉంటాడు. కుజుడు ఏడు డిసెంబర్ నుండి ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు తిరోగమనంలో ఉంటాడు. డిసెంబర్ పదిహేను ఇరవై నాలుగు తర్వాత సూర్యుడు ఎనిమిదవ ఇంట్లో ఉంటాడు. ఈ నెల మీరు దూర ప్రాంతాలకి ప్రయాణం చేసే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఆర్థిక విషయాల్లో కాస్త క్లిష్ట పరిస్థితి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త పెట్టుబడులు వంటి పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు. మాస ద్వితీయం ఆర్థిక పరిస్థితి మెరుగుపడి దీర్ఘకాలిక రుణాలు, అప్పులు తీర్చే అవకాశాలు ఉన్నాయి. చిట్ ఫండ్స్, బ్యాంక్ ఇవన్నీ తొలగుతాయి. మీరు గవర్నమెంట్ నుంచి ఏమైనా లైసెన్స్కి అప్లై చేస్తుంటే అవన్నీ కూడా వస్తుంది. వృత్తి వ్యాపారంలో కొన్ని ముఖ్యమైనటువంటి సమస్యలను పరిష్కరించుకుంటారు. పార్ట్నర్షిప్ గొడవలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయి. ప్రభుత్వంలో ఆశించిన పర్మిషన్స్ అని కూడా కొత్త వ్యాపారాలకి ఉపయోగపడుతుంది. ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతుంది, మీ ఇంపార్టెన్స్ పెరుగుతుంది. నిరుద్యోగులకి అవకాశాలు చాలా వస్తున్నాయి. ఇల్లు, ల్యాండ్, బిల్డింగ్స్ కొనుక్కోవడము లేదా ఉన్న ఇంటిని వాస్తుపరంగా రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. మరమ్మతులు, ఆకస్మికంగా పెద్ద పెద్ద ఖర్చులు వస్తుంటాయి. జీవిత భాగస్వామితో వివాదాలు, కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీ వైవాహిక జీవితంలో కొంచెం మిశ్రమంగా ఉంటుంది. భార్య భర్తల మధ్య అన్యోన్యత తగ్గుతుంది. కొందరికి సంతానం కలిగే అవకాశాలు బాగా ఉన్నాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. రాజకీయ నాయకులకి పార్టీ ప్రత్యేక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. విదేశాలకి ఉద్యోగరీత్యా ఉన్నవాళ్ళు లేదా వీసా కోసం చేస్తున్న వాళ్ళకి ఇది మంచి సమయం చెప్పచ్చు. విద్యార్థులు పోటీ పరీక్షలో పాల్గొనే అవకాశాలు బాగున్నాయి. వ్యవసాయదారులు బాగా ఉంటారు. మీడియా, IT రంగం వారికి ఇది ఒక మంచి అవకాశం చెప్పచ్చు. ఈ తొడ భాగంలో ఆరోగ్యపరంగా తొడ భాగంలో, మోకాలు భాగంలో కాస్త నొప్పులు వచ్చే అవకాశం లేదా శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలర్జీకి గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. అదృష్టకరమైనటువంటి రోజులు అని చెప్తే డిసెంబర్ ఆరు, ఎనిమిది, పదకొండు ఇవన్నీ మీకు కలిసి వస్తుంది. చంద్రాష్టమం డిసెంబర్ రెండు తెల్లవారుజాము నుండి నాలుగో తారీఖున సాయంత్రం వరకు ఉంటుంది. ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదృష్ట సంఖ్య ఒకటి, ఏడు, తొమ్మిది బాగుంటుంది. పూజించాల్సినటువంటి దైవం ఈశానైనా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మంగళవారంలో చేయండి. సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేయండి. సుబ్రహ్మణ్య భుజంగం చెప్పండి. ఇంకా అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. ఆరోగ్యపరంగా ఐశ్వర్యపరంగా ఉంటారు. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం కులదైవ దేవాలయంలో సాయంత్రకాలంలో దీపం వెలిగించండి నువ్వుల నూనెతో. ఇంకనూ ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని ప్రార్థిస్తున్నాను. విజయోస్తు. అందరూ ఏమని అంటున్నారు? స్వామి అంటున్నారు. కనీసం మనకు గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ కూడా చెప్పరు సివిల్లో. కానీ ఇప్పుడు మాల వేసుకోగానే నీకు నమస్కారం చేసేంత గొప్ప స్థితికి ఎదుగుతున్నావు అనంటే అదే తత్వమసి, నీలోనే స్వామి ఉన్నారు చూసుకో. ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప సర్వంతర్యామి స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప.
గురుగారు, భిక్ష సమయంలో నీళ్లు వదులుతారు.
భిక్ష సమయంలో ఇలా నీళ్లు తిప్పుతారు ఎందుకు? భూమికి భూ ఆకర్షణ శక్తి ఉంటుంది. వైశ్వానరుడు అని ఉంటాడండి. ఇది మాల వేసుకున్నప్పుడే కాదు, నిత్య జీవితంలో కూడా ఈ వైశ్వానరుడును ఒకడు ఉంటాడు లోపల. వాడి ఆహుతి కోసమే ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ దేవ సవిర ప్రాసువ సత్యం వచ్చన ప్రసన్నం ప్రాణాయ స్వపానాయ స్వవ్యానాయ స్వదానాయ స్వ. హే భూమాదేవి, నేను నా యొక్క కడుపులో ఉన్నటువంటి వైశ్వానరుడికి ఆహుతి చేస్తున్నాను కాబట్టి ఈ భూమి ఈ యొక్క ఆహారాన్ని ఆకర్షించకు అని చెప్పి మూడు సార్లు నీళ్లు తిప్పి దాన్ని బంధించి ఆ వైశ్వానరు ఆహుతి అయిన తర్వాత ఆ భూమి బంధింపబడుతుందట. భోజనమైన తర్వాత అమృత అభిధానమసి అని ఒక్కసారి వదలట. హే భూమాదేవి, నా యొక్క ఆహుతి నా యొక్క హోమం అయిపోయింది అని చెప్పి రిటర్న్ గా ఒక్కసారి వదలాలట. ఆఖరికి ఒక రెండు మెతుకులైనా వదలాలట ఆకులో. మళ్ళీ అందరూ ఏం చేస్తారు, వడ్డించిన తర్వాత దీన్ని తీసి స్వామి దేవుడికి పెడుతున్నాను స్వామి అని చెప్పి ఎంగిలి ఆకులో పెడతాడు. నీ ఎంగిలి తినడానికి దేవుడు ఉన్నాడు కాదట. ఆ మొదటి ముద్దను తీసుకొని స్వామి నా ఆరోగ్యం బాగుండాలని చెప్పి స్వామి పేరు చెప్పి ఆహారం తినాలి. కానీ మీ ఎంగిలి పెట్టులో దేవుడికి పెట్టడం ఏంటి? దేవుడు తిన్న తర్వాతే కదా నీకు ఆకలో వచ్చింది, నైవేద్యం అయ్యాకే కదా ఆకలి వచ్చింది. కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకండి. శరణమయ్యప్ప.
ఈ మాలలో ఉన్నప్పుడు సినిమా, ఇప్పుడు పుష్ప సినిమా రిలీజ్ అవుతుంది.
అయితే యూట్యూబ్లో ఒక క్వశ్చన్ ఒక స్వామి ఆ, చెప్తున్నాడు, ఆన్సర్ చేస్తున్నాడు. నేను వేరే గురుస్వామిని అడగాలి అని చెప్పని చెప్పాడు అనమాట. ఈ మూవీకి వెళ్ళొచ్చా వెళ్ళకూడదు అంటే ఏదైనా సినిమా అని ఏదైనా.
వాడు సినిమా హైలైట్ అవ్వడం కోసం పెట్టిన క్వశ్చన్ అది. ఆ సినిమా యాక్ట్ దాని అసలు అలాంటి ఆలోచన వరకు రాదు. ఎవరు పోరు, ఎవరు పోరు. అది బ్లఫ్ క్వశ్చన్, ఆ సినిమాని హైలైట్ చేయడం కోసం.
ఇరుముడి కట్టుకుని శబరిమల వెళ్ళాలి. చాలా పురాతన దేవాలయాలు ఉన్నాయి కదా, అక్కడికి
ఇరుముడి కట్టుకొని శబరిమలకి వెళ్ళాలా? పురాతన దేవాలయం ఇంకెక్కడ ఇవ్వచ్చు అంటే పురాతనమైన దేవాలయం అంటే శబరిమల మాత్రమే. మిగతా అయ్యప్ప స్వామి దేవాలయాలు కట్టిన దేవాలయాలు. స్వామి నాకు ఆర్థికంగా స్తోమత లేదు, నేను దీక్ష తీసుకుంటున్నాను, పక్కన ఉన్న దేవాలయంకి వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళవచ్చు. నాకు ఆరోగ్యం బాగాలేదు, అంత దూరం నడవలేను, మా పక్కన ఉన్న పదినెట్టాంబడి ఉన్న దేవాలయానికి వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళవచ్చు, తప్పులేదు. అక్కడ అయ్యప్ప వేరు, ఇక్కడ అయ్యప్ప వేరు కాదు, రెండు ఒకటే. శరణమయ్యప్ప.
ఒక సంవత్సరం వాడిన అయ్యప్ప మాల బట్టలు తర్వాత వాడవచ్చా?
ఒక సంవత్సరం వాడినటువంటి అయ్యప్ప మాలలు ఆ బట్టలు మళ్ళీ వాడచ్చా? ఆ మాల బంగారంలో చేశారా, వెండిలో చేశారా?
మామూలుగా
మామూలుది కాబట్టి చెత్తలో పడేస్తారు అని భావన వచ్చింది. దానికి బంగారంలో తయారు చేయండి, పడేస్తారేమో. సో అది నలభై రోజులు పనికి వచ్చే మాల నలభై ఒకటో రోజు అవ్వగానే అది పనికిరాని ఒక వస్తువు అయిపోయింది కదా. ఆ మాల వేసుకోవడం వల్ల కదా సమాజంలో మీకు గొప్ప పేరు వచ్చింది. ఆ మాల వేసుకోవడం వల్లనే కదా మీకు ఆధ్యాత్మిక చింతన పెరిగింది. అవన్నీ చేసి పొంది ఆ దీక్షలో ఉన్నటువంటి నామస్మరణ, ఆ శబరి దర్శనంలో ఉన్నటువంటి అనుగ్రహము, అవన్నీ పొందిన మాలను, ఆ బట్టలు మన ఇంట్లో పెట్టుకుంటే ఇంకా ఐశ్వర్యవంతులం అవుతామా? లేదా తీసుకుపోయి రాగి చెట్టు దగ్గర దాని దగ్గర పెట్టి, మీరు కావాలంటే గమనించండి, ఈ మాలలు బట్టలు పడేసిన చెట్లంతా కూడా బ్రహ్మాండంగా పెరిగి ఉంటుంది. ఎందుకంటే అనుగ్రహం అంతా దానికి పోతుంది, మీరు పెట్టుకోవట్లేదు కదా. వెండితో బంగారంతో అల్లేస్తే ఇలా అడుగుతారా? అది ఎక్కడో నాసిరకం కాబట్టి ఆడ పడేస్తున్నారు. ఇంకా వీటి వెండితో బంగారంతో అల్లిచ్చి పడేస్తానని చెప్పండి, మేము వచ్చి తీసుకుంటాం. శరణమయ్యప్ప.
చాలా మంది సాఫ్ట్వేర్ వాళ్ళకి రాత్రి షిఫ్ట్ ఉంటుంది, మరి వాళ్ళు అయ్యప్ప మాల వేసుకో వేసుకోవచ్చు.
యా, చాలా మంది ఉద్యోగస్తులకి, అందులో సాఫ్ట్వేర్ కానీ, డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, డాక్టర్స్ కానీ, నైట్ టైం ఉద్యోగస్తులు చాలా మంది ఉంటారండి. వాళ్ళు దీక్ష తీసుకోవచ్చు అంటే ఖచ్చితంగా దీక్ష తీసుకోండి. మీరు ఉదయం పూట నిద్రపోండి. మీరు ఉదయం నిద్రపోతేనే రాత్రి మేల్కుంటారు. అది మీ ఉద్యోగం, అది మీ ఉద్యోగం. మళ్ళీ శని ఆదివారాలు మీకు కూడా బ్రేక్ ఉంది కదా, అప్పుడు కరెక్ట్గా ఉండండి. శరణమయ్యప్ప.
గురువు హాస్టల్లో ఉన్న వాళ్ళు కూడా తీసుకొచ్చారు కదా హాస్టల్స్, అంటే బాయ్స్ హాస్టల్స్లో ఉంటారు కదా ఉద్యోగస్తులు.
ఆ ఉద్యోగస్తులుగా మేము బయట ఊరు నుంచి ఇక్కడికి వచ్చి మెన్ హాస్టల్స్లలో ఉంటాం కదండి, మరి మేము దీక్ష తీసుకోవచ్చా అంటే దీక్ష తీసుకోండి. మీరు ఆ హాస్టల్లో పీఠం పెట్టుకోకండి. చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రతి ఊరిలోనూ ప్రతి ముప్పై కిలోమీటర్కి ఒక అయ్యప్ప స్వామి దేవ దేవాలయం ఉంది. ప్రతి ముప్పై కిలోమీటర్కి ఒక అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది. ఆ దేవాలయాలలో భిక్ష ఉంటుంది. అక్కడ పోయి భిక్ష తీసుకోండి, చక్కగా మీరు దీక్ష ఉండండి. ఆ ప్రయత్నం చేయండి. ఆ పక్కన ఉన్న దేవాలయంలో స్వామి నేను ఇక్కడ పడుకోవచ్చని అడగండి, ప్రయత్నం చేయండి. హాస్టల్ కాస్త కామన్ బాత్రూమ్ ఉంటుంది, కామన్ ఇది ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బందే, ప్రయత్నం చేయండి. శరణమయ్యప్ప.
గురుగారు అయ్యప్ప మాల వేసుకున్న ప్రతి స్వామి పడిపూజ పెట్టుకోవాలి.
స్వామి మాల వేసుకున్న ప్రతి ఒక్కరు పడిపూజ చేయాల్సిందేనా? మాకు మరి స్తోమత ఉండదు కదా, మేము ఒక చోట ఉద్యోగం ఉంటాం, ఒక చోట మా ఇల్లు ఉంటుంది, కుదురుతుంది అంటే మాల వేసుకున్న ప్రతి ఒక్కరు పడిపూజ చేయాలని రూల్ ఎక్కడా లేదండి. కనీసం కనీసం ఒక్కరికైనా భోజనం తినిపించాలి, అన్నదానం చేయాలని ఉంది. వీలుంటే ఒక్కరికైనా భోజనం పెట్టండి. శరణమయ్యప్ప.
ఇంట్లో లేడీస్ ప్రాబ్లమ్స్ వస్తాయి సార్.
గురువుగారు మామూలుగా ఉన్నారు.
మా దీక్ష వేసిన టైంలో ఇంట్లో లేడీస్ ప్రాబ్లం.
గురువుగారు మా ఇంట్లో మాల వేసుకున్నాము, మేము మా ఇంట్లోనే పీఠం పెట్టుకున్నాను, మా శ్రీమతికి ముట్టు ఆ నాలుగు రోజులు పనికిరాదు, ఏం చేయమంటారంటే, ఒకటి ఆవిడ ఎక్కడికైనా షిఫ్ట్ అవ్వడం, లేదంటే మేము ఇద్దరమే ఉన్నా మాకు ఎవరు తెలియదు, ఆవిడ అక్కడ ఉంటారు, మీరు పోయి చక్కగా బయట పోయి ఆహారం తీసుకొని మీ సన్నిధానం సపరేట్గా ఉంటుంది, మీరు మీ రూమ్లో చూసుకోండి, ఆవిడ మిగతా రూమ్లో ఆవిడని వాడు చూసుకుంటారు. ఈరోజు రేపట్లో దారులు చాలా ఉన్నాయండి ఇంట్లోకి వెళ్ళడానికి రావడానికి, జాగ్రత్త పడడానికి. ఈరోజు అందరికీ అన్ని నాలెడ్జ్ ఉందండి. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా బయట రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ భార్యాభర్తలు మాత్రమే ఉన్నారండి. వాళ్ళ బంధువులు ఉండరు, ఇంకొకరు ఉండరు, వాళ్ళు మాత్రమే ఉంటారు. కాబట్టి వాళ్ళకంతా వేరే చోట సన్నిధానాలు బండిదానాలు అంతా ఉండవు. కాబట్టి వాళ్ళు ఇంట్లోనే ఉండాల్సిన స్థితి, వేరే అవకాశం లేదు. కాబట్టి ఆ సమయంలో ఋతుచక్రం ఉన్న సమయంలో కొంచెం కోఆర్డినేట్ అయ్యి చేసుకోండి, మీకు నాలెడ్జ్ ఉంటుంది. శరణమయ్యప్ప.
గురుగారు దీక్ష పూర్తి అయిపోతుంది, రిటర్న్ వచ్చే సమయంలోనే చాలా మంది పంబలో స్నానం చేసి అక్కడే మాల విసర్జన చేసి అక్కడి నుంచే పంబ తీసుకుంటూ ఉంటారు.
పంబ తీసుకుంటాడా?
చాలా మంది తీసుకుంటారు మద్యం.
పంబ ఏంది? ఆ మద్యం అని చెప్పు, దాన్ని పంబతో పోలుస్తామైంది? అది పవిత్రమైన జలం, ఇది దొంగ జలం.
అది దాని అదే అట్లా చేసేస్తాం.
పంప తీసుకోవడం ఏందా? పంప తీసుకుంటే ఆరోగ్యవంతుడు అతడు. వాడు మద్యం తీసుకుంటున్నాడు అడుగు, వాడి గురుస్వామి వాడికి అంటే నేర్పించాడు ఆ కల్చర్, కాబట్టి వాడు అలా ఉంటాడు.
మద్యం తీసుకుంటాం. అదే అదే అది ఒకసారి
చలో ఏమని అడుగుతున్నా స్వామి, నేను కొంతమందిని చూశాను, దీక్ష తీసుకున్న తర్వాత కింద వచ్చి పంప నదిలో మాలైపేసి అటు జస్ట్ ఆ పంబా తీరం దాటగానే వాళ్ళు మద్యం సేవిస్తారు. మరి తప్ప రైట్ అంటే వాడు కూడా వచ్చిన వాడిని ఇబ్బంది పెట్టడానికే కదా. అతను అతనిది తప్పు కాదు, అతనికి నేర్పించిన గురుస్వామిది తప్పు. నువ్వు కరెక్ట్ గా ఉండాలని ఖచ్చితంగా చెప్పుంటే అతను వినేవాడు. ఆ గురుస్వామి కరెక్ట్ గా చెప్పలేదు కాబట్టి ఈ శిష్యుడు ఇలా చేశాడు. ఆ కర్మ ఫలితం ఉంటుంది చూసారా, ఖచ్చితంగా అనుభవిస్తారు. ఇది సత్యం.
మాల పూర్తయిన తర్వాత ఇంటికి వచ్చి చేయవలసిన నియమాలు.
మాల పూర్తి అయ్యాక ఇంటికి వచ్చి చేయవలసిన పనులేంటి? శబరిమల నుంచి వచ్చారా, అరుణ పాయసం తెచ్చారా?